అయితే పెంచలే బీర్ల విస్కెల్ ధరలు పెంచిండు అవ్వా తాతలకు మేనిఫెస్టోలో నాలుగు వేల పెన్షన్ పెంచుతా అన్నాడు అది మాత్రం ఎగబెట్టిండు విత్తనాలు ధర పెంచిండు జనుము విత్తనాలు జిలుగు విత్తనాలు పత్తి విత్తనాలు రైతులు వాడే విత్తనాలు ధరలు పెంచిండు కానీ రైతుకు రుణమాఫీ చేయలేదు బస్ టికెట్లు పెంచిండు కానీ అక్కా చెల్లెలకు ఇస్తా మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయలేదు ఇవాళ ఎంత పెంచు అడ్డగోలు పెంచి పడేసాడు ఉదాహరణకు మైదీపట్నం నుంచి సికింద్రాబాద్ పోతే ఇంతకుముందు ఇరవై ఐదు రూపాయలు టికెట్ ఉండే ఇలా ముప్పై ఐదు రూపాయలు చేసిండు ఈసీఐఎల్ నుంచి సికింద్రాబాద్ పోతే ఇంతకుముందు ఇరవై రూపాయలు టికెట్ ఉండే ఇలా ముప్పై రూపాయలు చేసిండు ఇలా కామారెడ్డికో సిద్దిపేటకో వరంగల్కో మహబూబ్ నగర్కో నల్లగొండకో పోవాలంటే టికెట్ పండగ పేరిట డబుల్ త్రిబుల్ ఛార్జీలు వసూలు చేస్తున్నావు ఇది ఎక్కడి ప్రజాస్వామ్యము రేవంత్ రెడ్డి ఇవాళ ఏంటంటే మెట్రో రైలును ప్రభుత్వ పరం చేసుకున్నాడు ఇప్పుడు మెట్రో గవర్నమెంట్ అయింది కదా అంటే రేవంత్ రెడ్డి ఇక టికెట్ల ధరలు పెంచితే ఎవడు ఆర్టీసీ బస్సు ఎక్కడు మెట్రో ఎక్కాలని అని కుట్రా మెట్రో పేరు మీద ఉన్న రెండు వందల యాభై ఎకరాలు అమ్మ అమ్ముక దొబ్బాలి కమిషన్లు దొబ్బాలి తన అనుయాయులకు కట్టబెట్టాలి ఇక మెట్రోను ఆగం చేస్తావు ఇక ఇప్పుడు ఆర్టీసీని ఆగమైపోయింది ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్టీసీ కార్మికుల సంక్షేమం కోసం బీఆర్ఎస్ పాలనలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్గా ఇచ్చాం గ్రాంట్గా ఇచ్చాం కానీ రేవంత్ రెడ్డి పాలనలో ఏం చేస్తున్నారు మహాలక్ష్మి డబ్బులు కూడా ఇవ్వట్లేదు మహాలక్ష్మి కింద నెలకు మూడు వందల ముప్పై కోట్లు ఇస్తామన్నారు కదా ఇప్పుడు మూడు నెలలు నాలుగు నెలలు బకాయి పడ్డది మహాలక్ష్మి డబ్బులు కూడా రావడం లేదు కాగిదాల మీద లాభాల్లో ఉందంటున్నారు కార్మికులకు రావాల్సిన డబ్బులేమో ఇస్తలేరు రిటైర్మెంట్ డబ్బులు రావట్లే కార్మికులకు కార్మికులకు రావాల్సినటువంటి పిఎఫ్ బకాయిలు రావడం లేదు సిసిఎస్ డబ్బులు రావడం లేదు కార్మికులకు పిఆర్సీ సవరణ రావడం లేదు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తామన్నారు నాడు కేసీఆర్ ప్రభుత్వమే క్యాబినెట్లో ఆమోదం తెలిపింది జీఓ ఇచ్చింది ప్రభుత్వ ఉద్యోగులుగా ఆర్టీసీ కార్మికులను గుర్తించింది గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వాల్సింది ఇవాళ రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ లో పెట్టి ఆర్టీసీ కార్మికుల ఉసురు పోసుకుంటుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి పాలన చూస్తుంటే ఆర్టీసీని అమ్మకదొబ్బేటట్టున్నాడు ఆర్టీసీని ప్రైవేటీకరణ చేసే కుట్ర కనబడతా ఉంది ఈ ఎలక్ట్రిక్ బస్సుల పేరిట ఇక ఆర్టీసీలో హైదరాబాద్లో ఆర్టీసీ కార్మికుడు ఉండడు ఎలక్ట్రిక్ బస్సు వస్తే డ్రైవర్ కూడా ప్రైవేట్ కండక్టర్ ప్ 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 ఉండడు ప్ ప్ కార్మికుడు ఉండడు డిపోలు ఉండయి అంతా అమ్మకదుబ్బుడే మొత్తంగా ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసే కుట్ర చేస్తుంది ఇయాల ఆర్టీసీ ఇక లేకుండా అయి కనుమరుగయ్యేటువంటి ప్రమాదం కనబడతా ఉంది హైదరాబాదులో ఇయాల కమిషన్ల కోసం బడా బడా కాంట్రాక్టర్లకు ఎలక్ట్రిక్ బస్సుల కాంట్రాక్ట్లు కట్టబెట్టడం కోసం ఈ కుట్రకు నువ్వు దానికి అందమైన ముసుగు పెడుతున్నావు ఎలక్ట్రిక్ బస్సులని దాని వెనుక పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంది బడా కాంట్రాక్టర్లకు ఎలక్ట్రిక్ బస్సులు కట్టబెట్టే కుట్ర జరుగుతూ ఉంది ఇలా దాంట్లో భాగంగానే ఏం చేస్తుండు ఎట్లా ఎలక్ట్రిక్ బస్సులే ఏ ఆర్టీసీ బస్సులు ఉండయి కనుక ఉప్పల్ మియాపూర్లో ఉండేటువంటి వర్క్షాప్లను ఇలా అమ్మేస్తుండు రేవంత్ రెడ్డి ఎన్నో ఏండ్ల చరిత్ర ఉన్న మియాపూర్ వర్క్షాప్ ఉప్పల్ వర్క్షాప్ రెండిటికి రెండింటిని అమ్మకానికి పెట్టిండు ఇలా రేవంత్ రెడ్డి గారు ఇలా జూబ్లీ బస్ స్టాండ్తో సహా రాష్ట్రంలో ఉండే అనేక బస్టాండ్లను రేవంత్ రెడ్డి ప్రభుత్వం హడుకోలో కుదవెట్టి పదిహేను వందల కోట్లు అప్పు తెచ్చిండు బస్ స్టాండ్లు ఏమో కుదెడతావు వర్క్ షాప్ లేమో అమక దొబ్బుతావు ఇక ఒక్క ఆర్టీసీ బస్సు కొనవు ఉన్న బస్సులన్నీ ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చి కిలోమీటర్కు యాభై తొమ్మిది రూపాయలు కట్టబెట్టే కుట్ర చేస్తా ఉన్నావు నువ్వు వచ్చినా ఇంక ఒక్క బస్సు కొన్న వారు ఏమంత్ రెడ్డి ఒక్క రిక్రూట్మెంట్ చేసిన వారు రెడ్డి బీఆర్ఎస్ ప్రభుత్వం కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసింది బ్రెడ్ విన్నర్ స్కీమ్ తీసుకొచ్చి కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చింది పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ చేసింది తొమ్మిది వేల కోట్లు గ్రాంట్ గా ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీని నిలబెట్టే ప్రయత్నం చేస్తే రేవంత్ రెడ్డి ఆర్టీసీని కుదబెడుతున్నాడు అమ్ముక దొబ్బుతున్నాడు ఇదేనా నువ్వు ఆర్టీసీ పట్టని చిత్తశుద్ధి ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడటం అంటే ఇదేనా అని నేను ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా ముఖ్యంగా ఇలా కార్గో కార్గో విషయంలో కేసీఆర్ గారు ఆర్టీసీని లాభాల బాట పట్టించాలని ఆర్టీసీలో కార్గో వ్యవస్థను స్టార్ట్ చేశారు దానివల్ల సంవత్సరానికి వంద కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఉంది ఇలా కార్గోను కూడా రేవంత్ రెడ్డి కన్ను ఆ కార్గోను తమ అనుయాయులకు కట్టబెడుతున్నాడు అడ్డికి పావు చేరుకు ఇయాల ఆ కార్గోను అమ్మకొప్పి ప్రైవేట్ చేతు పరం చేస్తూ ఉన్నాడు అంటే ఆర్టీసీకి లాభాలు రావడం ఆర్టీసీ బాగుపడడం ఆర్టీసీ కార్మికులు బాగుండడం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇష్టం లేదు మేం బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం అడ్డగోలుగా పెంచిన బస్ టికెట్ల ధరలు వెంటనే తగ్గించండి ఆర్టీసీకి ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వండి గతంలో బిఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి ఏడాది ఆర్టీసీకి బడ్జెట్లో పదిహేను వందల కోట్లు పెట్టి పదిహేను వందల కోట్లు గ్రాంట్ గా మేము ఆర్టీసీకి ఇచ్చాం ఆ రకంగా ఆర్టీసీని కాపాడాలి కానీ పేద ప్రజల మీద భారం వేయద్దు పేదల నడ్డీ విరిచొద్దు నువ్వు అడ్డగోలుగా టికెట్ల ధరలు పెంచి కమిషన్లు దంచుడు కాదు రేవంత్ రెడ్డి పేదల కోసం పనిచేయి ప్రజాస్వామ్యంలో అరెస్ట్లకు తావు లేదు నిరసన అనేది ప్రజాస్వామ్యం ప్రజలకు మన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఈరోజు రాహుల్ గాంధీ ఏమంటాడు మాటల్లో రాజ్యాంగ రక్షణ రాహుల్ గాంధీ గారు నీ మాటల్లోనే రాజ్యాంగ రక్షణ కనబడుతుంది కానీ నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో రాజ్యాంగ భక్షణ జరుగుతా ఉంది రాష్ట్రంలో నువ్వు ఒక్కసారి రివ్యూ చేయి నీ ఆరు గ్యారంటీలు ఏడబైంది నీ ఏడో గ్యారంటీ ఏడబైంది ఇవాళటికి నన్ను ఈ ఇంట్లో ఎన్నిసార్లు హౌస్ అరెస్ట్ చేస్తారు ఇదన్న మొదటిసారా ఎప్పుడు బిఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ప్రశ్నిస్తే ప్రజల పక్షాన పోరాడితే ప్రతిసారి అరెస్టులు చేయడం మమ్మల్ని హౌస్ అరెస్టులు చేయడం అక్రమ నిర్బంధాలు అక్రమ కేసులు మా ఇళ్ల మీద దాడులు చేసుడు ఇదేనా ప్రజాస్వామ్యం అని నేను రాహుల్ గాంధీ గారిని ప్రశ్నిస్తా ఉన్నా ఇప్పటికైనా ఆర్టీసీ పెంచిన ధరలు ఇవాళ టోల్ గేట్ల పేరిట కానీ పండగల పేరిట జరుగుతున్న దోపిడీ కానీ రౌండ్ ఫిగర్ పేరిట జరుగుతున్న దోపిడీ కానీ సిటీ బస్సుల్లో పెరిగినటువంటి అన్ని కూడా ఉపసంహరించుకోవాలని ఆర్టీసీని లాభాల బాటలో నడిపించాలని ఆర్టీసీకి ప్రభుత్వం గ్రాంట్లు ఇవ్వాలని ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని ఆర్టీసీకి మహాలక్ష్మి బకాయిలన్నీ కూడా వెంటనే విడుదల చేయాలని ఆర్టీసీ ఉద్యోగులకు ప్రమోషన్లను పూర్తి చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ గత పదేళ్లలో ఆర్టీసీకి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చామని మాజీ ఆర్థిక మంత్రిగా నేను లెక్కలు చెప్తున్నా నువ్వేమిచ్చినావో చెప్పు రూపాయి ఇచ్చినావా నువ్వు రూపాయి ఇయ్యలే మహాలక్ష్మి కింద రావాల్సిన డబ్బులు నాలునెళ్లు బాకీ పడ్డాయి నువ్వు నన్ను కాదయా పొన్నం ప్రభాకర్ ను అడగాల్సింది నువ్వు నీ ముఖ్యమంత్రిని నిలదీ నీ బట్టి విక్రమార్కని నిలదీసి ఆర్టీసీకి గ్రాంట్ అడుగు ఆర్టీసీకి మహాలక్ష్మి బకాయిలు రూపాయి లేకుండా ఇవ్వమని ప్రశ్నించాల్సింది ముఖ్యమంత్రిని ఫైనాన్స్ మినిస్టర్ను నన్ను కాదు మేము తొమ్మిది వేల కోట్లు ఇచ్చినాం పొన్నం ప్రభాకర్ గారు మేము కొత్త బస్సులు కొన్నాం పొనం ప్రభాకర్ గారు మేము కార్మికులు రిక్రూట్మెంట్ చేసినాం పొన్నం ప్రభాకర్ గారు మేము ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ నిర్ణయం తీసుకున్నాం పొన్నం ప్రభాకర్ గారు నీకు చేతనైతే చిత్తశుద్ధి ఉంటే ఆర్టీసీ మీద ప్రేమ ఉంటే ఆ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించు నీకు చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి అముకదొప్పుతున్నాడు మియాపూర్ వర్క్ అదే విధంగా ఉప్పల్ వర్క్షాప్ ను అడ్డికి పావుసేది ఆయన మనుషులకు ముఖ్యమంత్రి కట్టబెడుతుండు నీకు కార్మికుల మీద ఆర్టీసీ మీద ఆర్టీసీ మంత్రిగా ప్రేమ ఉంటే ఆ షాప్ లో ప్రైవేటీకరణ ఆపాలి పొన్నం ప్రభాకర్ ఇంకెంత వేస్తో ఆయన ఇప్పటికీ ఐదు సార్లు పెంచినావు ఇప్పటికి ఐదు సార్లు పెంచినావు ఏదో ఒక ముసుగు రౌండ్ ఫిగర్ అని ఒకసారి టోల్ గేట్ అని ఒకసారి పండుగలని ఒకసారి బస్ పాస్లని ఒకసారి సిటీ బస్సులని ఒకసారి ఎలక్ట్రిక్ బస్సులని సర్చార్జ్ అని ఒకసారి ఎన్నిసార్లు వేస్తావు వెనకట మూడు పైసలు ఐదు పైసలు వేస్తే పెద్ద పోరాటాలు జరిగేది నువ్వు ఒకటేసారి డబుల్ డబుల్ చేస్తున్నావు అంటే ఇదేందే మహిళలకు ఫ్రీ అంటావు పిల్లల మీద పిల్లల బస్ పాస్ల మీద మగవాళ్ళ మీద డబుల్ డబుల్ వసూలు చేసి ఇదేం ఫ్రీ ఇంటి సంసారంలో ఉండే పైసలు గవ్వే కదా ఈ చేయితో ఇస్తున్నావు ఆ చేయితో గుతున్నావు తేడా ఉన్నది ఎడమ చేయితో ఇచ్చినావు కుడి చేయితో కూర్చున్నావు ఆర్టీసీ ఛార్జీలు తగ్గేదాకా ప్రజల పక్షాన బీఆర్ఎస్ పోరాడుతూనే ఉంటది వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు రూపొందిస్తాం ఈ రోజు ఆర్టీసీ బస్ ఎక్కే ఆర్టీసీలో ప్రయాణించే ప్రయాణికుల మనోభావాలు కనుక్కుంటాం ఆర్టీసీ ఎండీని కలిసి తగ్గించమని ప్రజాస్వామ్యయుతంగా కోరుతాం ప్రభుత్వం దిగిరాకపోతే ప్రజా ఉద్యమాలను మరింత బలోపేతం చేస్తాం ఉధృతం చేస్తాం